నెల్లూరు నగరంలోని రోడ్లు భవనాల శాఖ కార్యాలయం ముందు ఆ కార్యాలయంలో పనిచేసే ఉద్యోగి భార్య తన భర్త తనకు అన్యాయం చేస్తున్నాడని, తనకు అధికారులు న్యాయం చేయాలని కోరుతూ కార్యాలయం ఎదుట శాంతియుత ధర్నా నిర్వహించారు. ఉద్యోగి భార్య ధనమ్మ తనకు న్యాయం చేయాలని అధికారులను కోరుకుంటున్నానని కన్నీటి పర్యంతమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు.
మీకు ఏం న్యాయం కావాలమ్మా?
నాకు న్యాయం నా కొడతాను. నాకు చెప్పపోయింది. నాకు ఆరోగ్యం బాగా ధనమ్మని. ఈ పుట్టయ్య, గోపిరెడ్డి పుట్టయ్య, ఆయన భర్త 40 సంవత్సరాలు కాపురం చేయించుకొని ఎస్ఆర్లో పేరు పెట్టలేదు. ఒక 4 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
ఆర్ఎంపీ ఆఫీస్లో
ఆర్ఎంబీలో ఆఫీస్లో పనిచేస్తాను. ఎస్ఆర్లో నా పేరు ఎక్కించలేదని 3 నెలల నుంచి నేను ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను. నాకు సరైన న్యాయం కావాలి.
భర్త బిడ్డలు ఎవరు నన్ను భర్త బిడ్డలు ఎవరు నన్ను చూడలేదు.
మీరు న్యాయం చేయాలి.
భర్త బిడ్డలు ఎవరు నన్ను పట్టించుకోలేదు.
నా ఆరోగ్యం బాగాలేదు.
పట్టించుకుంటానని చెప్తారు అందరూ ముందు. ఇంట్లో అయితే పట్టించుకోరు.
నేను తిన్నానా, ఉన్నానా లేదా అని కూడా పట్టించుకోలేదు.
ఎక్స్ప్లెయిన్ చేయక్క.
ధనమ్మ,
మనం ఇట్లమ్మా ఏమ్మా?
గోపిరెడ్డి భార్యని. భార్యని.
గోపిరెడ్డి ధనమ్మ. మా భర్త పేరు పుట్టయ్య, ఆర్ఎంబి ఆఫీస్లో పనిచేస్తాడు. ఆయన ఒక అక్రమ సంబంధం పెట్టుకొని నన్ను మంచి చెడ్డ చూడలేదు. 4 సంవత్సరాల నుంచి నన్ను దూరంగా పెట్టిండు. దానివల్ల గొడవలు వచ్చి అడిగితే నీ ఎస్ఆర్లో నీ పేరు పెట్టలేదు, ఏం చేసుకుంటావో చేసుకోపోని అని అడిగాడు. కాబట్టి నేను ఆఫీస్కి వచ్చి తెలుపుకున్నాను, నాకు సరైన న్యాయం చేయమని. వాళ్ళు 3 నెలల నుంచి తిరుగుతుంటే నాకు సరైన న్యాయం చేయలేదు.
ఇంట్లో
ఇంట్లో పిల్లకాయలు కూడా తండ్రి మాటిని నా పైకి వస్తారు కొట్టేదానికి.
కొట్టారు.
నన్ను కొట్టి బయటికి తాళాలు కూడా వేసారమ్మా. గోపిరెడ్డి పుట్టయ్య ఆర్ఎంబీలో పనిచేస్తాడు. 40 సంవత్సరాలు కాపురం చేయించుకున్నాడు. ఎస్ఆర్లో పేరు పెట్టలేదు. 4 సంవత్సరాల నుంచి నన్ను మంచి ఇంచి చూడకుండా ఒక ఆమెను పెట్టుకొని అక్రమ సంబంధం పెట్టుకొని నన్ను చూడకుండా వచ్చాడు. దానికాడ తగువులు వచ్చాయి. తగువులు వచ్చి ఎడిమైపోయాము. ఎడిమైపోతే ఒకసారి పెద్ద మనుషుల కాడికి పోయాము తీర్మానానికి. పోతే ఎస్ఆర్లో నీ పేరు పెట్టలేదు, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు. వాళ్ళు సరైన సమాధానం నాకు ఇవ్వలేదు. 3 నెలల నుంచి తిరుగుతాను. అది దాని గురించి నేను నాకనేది బతుకు జీవనం కావాలని కోరుకుంటున్నాను. పిల్లలు ఉంటే పిల్లలు కూడా తండ్రి పక్కనే చేరి నన్ను చాలా ఇబ్బంది పెడుతుండ్రు.
నాకు ఆరోగ్యపరంగా బాగలేదు. ఈ నెలకి 7,000 రూపాయలు మందులు కావాలా. తిండి తిప్పలు చూడటం లేదు, నన్ను అసలు పట్టించుకోవటం లేదు. ప్రజల ముందేమో బాగానే చూస్తాము రా సార్, ఏం చెప్పలేదు. మీరే నాకు న్యాయం చేయాలి.
పనిచేస్తున్నాను. ఆమె ధనమ్మ గారు మా అక్క. ఆమె పొట్టేపాలెం గ్రామం చెందిన ఆమె. మా బావ పేరు పుట్టయ్య. అయినా మా బావ ఒక లేడీస్తో పరిచయాలు పెట్టుకొని మా అక్కని సక్రమంగా చూసేవాడు కాదు. అయినా ఎన్ని బాధలు పెట్టినా భరాయించింది. ఆయనకి అన్ని అలవాట్లయితే ఉన్నాయి, అయినా భరాయించింది. మా గత 4 ఏళ్ల నుంచి మా అక్కకి ఆరోగ్యం సరిలేదు. సరిలేనందువలన ఆమెని పట్టించుకోవడం లేదు. ఆమె ఇప్పటికీ ఉన్న నగలు పెట్టుకొని ఆరోగ్యాన్ని సరిచేసుకుంది. అయినా ఇప్పుడు మళ్ళీ మేము పెద్ద మనుషులు పెట్టి మాట్లాడిన సమయంలో ఆయన నీ పేరు ఎస్ఆర్లో కూడా పెట్టలేదు, నువ్వేం చేసుకుంటావు చేసుకొని బెదిరించాడు. గత 3 నెలల నుంచి మేము ఆఫీస్కి వచ్చాము. ఆఫీస్కి వచ్చి ఎస్వీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. చేస్తా అంటే నీ భార్యను గుర్తింపు పెట్ట, నీకు ఫ్యామిలీ సర్టిఫికేట్ చేస్తే చేస్తాం చేస్తామని 3 నెలల నుంచి చెప్తున్నారు. వచ్చి రిటైర్డ్ అయిపోతున్నాడు. మాకు సరైన సమాధానం లేదు. మా అక్కకి సరైన న్యాయం చేయమని అందరినీ ప్రార్థిస్తున్నాము.
ఓకే.